Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi tailoring centre అండి. చాలామంది కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు షాప్స్ పెడతాము అనే ఆతృతతో పెడతారండి. అడ్వాన్సులు, మళ్ళీ నెల వచ్చేసరికి రెంట్, మనకు ఫంక్షన్కి వెళ్ళాలైనా, ఎక్కడికైనా దేవస్థానాలకు వెళ్ళాలైనా, ఏదైనా సరే మనము రెంట్ పర్పస్ ఆలోచిస్తే మనకు డైలీ ఖచ్చితంగా రెంట్ వరకు అయితే మనం పక్కకు వేయాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఓపికతో చూడండి, అన్ని చిందరవందరగా ఉంటాయి. మనం ఒక్క లైనింగ్కి ఎవరైనా కస్టమర్ వచ్చినా, లేదు మనం కుట్టే బ్లౌజ్కి లైనింగ్ వేయాలన్నా కలరు మ్యాచింగ్ కొరకు ఖచ్చితంగా అన్ని ఇలా తీసి, అంటే రోజు ఇలా తీయకపోయినా ఏదో ఒక వారంలో 2 రోజులైనా సర్దుకోవాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్కర్ చేసినా మంటికైనా ఇంటోడు కావాలంటారు కదండి. ఆ సామెత అయితే 100% కరెక్ట్ అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఎవరైనా వర్కర్స్ చేసిన కాడికి చేస్తారు, మనమైతే ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి, ఎక్కడ ఉన్నా ఎక్కడే ఉంటాయి ఏదైనా కానీ. అందుకనేసి మనము టైలరింగ్ షాప్ పెట్టుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ఏదైనా ఓపికతో కూడుకున్న పని అండి. ఎక్కడొక్కడ ఉంటాయి చూడండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టాము, 11 ఫ్రాక్స్ అని ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేసాము కదా, పీకో అయింది. అంటే మనం ప్రతిదీ మడత పెట్టుకునే కాడ నుంచి చెక్ చేసుకోవాలి. ఎవరైనా వర్కర్ ఒక ఉక్సు కుట్టకపోయినా ఒక కస్టమర్ ఎంతో ఇబ్బంది పెడతారు మనని. ఎందుకంటే ఆ ఒక్క ఉక్సు కుట్టకపోయినా బ్లౌజ్ సెట్ అవ్వదు కాబట్టి. అంటే హడావుడిలో ఎవరైనా వదిలేసిన పనినైనా మనం మాత్రం ఖచ్చితంగా చక్కదిద్దుకోవాల్సిందే. కటింగ్ చేసిన పీసెస్ వర్కర్స్కి ఇచ్చేవి ఎక్కడొక్కడ సర్దేసుకొని చూడండి, మనం కట్ చేసి ఏ సైజు ఆ సైజు ఇలా పెట్టేస్తాం అనమాట. మార్నింగ్ వచ్చేసి కస్టమర్స్ మన వర్కర్స్ అనమాట, సారీ, కుడతారు. అంటే కుట్టిన తర్వాత కూడా మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి, ఏంటి హుక్స్లు అయినా కాలేదా, హెమ్మింగ్ అయిందా కాలేదా, నీట్గా కుట్టిందా లేదా. చూడండి ఫ్రెండ్స్, ఇది అంటే ఇలా కట్ చేసి పెట్టినాం. ఇది దీనికి వచ్చేసి వర్క్ వేయగానే సరిపోదు కదా, మళ్ళీ మనం వచ్చేసి స్టోన్స్ పెట్టాలి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అన్నీ ప్రతి ఒక్కటి దగ్గరుండి కేర్గా చూసుకోవాలి. కాబట్టి టైలరింగ్ షాప్ పెట్టాలి అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పిల్లలు చిన్నగా ఉంటే మాత్రం స్కూల్కి పంపించేసి మళ్ళీ షాప్స్ రన్ చేసుకోవాలి అంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అలాంటప్పుడు ఏం చేయాలి, కొంచెం దగ్గరలో ఇల్లు షాప్ ఒకేలాగా ఉండేలా చూసుకోవాలి, లేదు పిల్లల స్కూల్ దగ్గరలో ఉండేలా చూసుకోవాలి, అలా చేసుకోవాలండి. ఇంకొకటి మిషన్స్ వచ్చేసి ఒక్కొక్కసారి మనకు సతాయిస్తుంటాయి కాబట్టి బేసిక్ నాలెడ్జ్ ఖచ్చితంగా కొంచెమైనా ఉండాలండి మనకు. అంటే రిపేర్ చేసుకోగలగాలి, ఏదైనా సెట్ అవుతుందా లేదా అనుకున్నప్పుడు. ఏదైనా చిన్న రిపేర్ వచ్చినప్పుడు మళ్ళీ మనము అర్జెంట్ బ్లౌజులు ఏమైనా ఉంటాయి కదండి, అప్పుడు డైరెక్ట్ పరిగెత్తుకొని వెళ్ళొద్దు ఎక్కడికి, మెకానిక్ షాప్ దగ్గరికి. వాళ్ళకి ఎన్నో ఆర్డర్లు ఉంటాయి, కొంత నిదానంగా చేస్తారు, టైంకి చేసి ఇవ్వరు, అట్లా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఓపికతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. పెట్టేసి మళ్ళీ తీస్తే కూడా బాగుండదు కాబట్టి. చూడండి, డ్రెస్ అనమాట, ఇది కోటు ప్రెజర్ అంటారు కదా, ఇది వచ్చేసి డ్రెస్సు.
అంటే కస్టమర్కి టైం కూడా ఇవ్వగలగాలి. ప్రతి ఒక్కటి ఆలోచించి నిర్ణయం తీసుకొని షాప్స్ పెట్టండి. పెట్టినాక మాత్రం సక్సెస్ఫుల్గా రన్ చేయండి. ఏదో పెట్టినామా తీసినామా అని చేయకండి. అంటే అనుభవంతో చెప్తున్నాము. మేము మార్కెట్లో షాప్స్ పెట్టడము, తీయడము, ఇంటి దగ్గర పెట్టడం అన్నీ జరిగినాయి. చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.